మళ్ళీ ఈరోజు మళ్ళా అదే సామాజిక వర్గం వాళ్ళు నా ఫ్యామిలీని టచ్ చేశారు, నా ఫ్యామిలీని టచ్ చేశారు. నా కోడలు, నా కూతురు లాంటిది, నా కోడల్ని టచ్ చేశారు వాళ్ళు. ఏం చేయాలా అంటే నేను సౌమ్యంగా ఉంటామని చెప్పి ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తారా? ఎంతవరకు న్యాయం ఇది? ఏం న్యాయం ఇది? ఇష్టం వచ్చినట్టు మా ఫ్యామిలీని దూషిస్తే ఊరుకోవాలన్నా మేము? ఏం న్యాయం? ఎంతవరకైనా ఇది చేస్తాం? మంచితనానికి కూడా హద్దు ఉంది. అంటే నువ్వు మా ఓడిపోతావని చెప్పి తెలిసి ఈ రకంగా ప్రవర్తిస్తున్నావు. దానికి మళ్ళా సరే అయిపోయింది, గొడవ అయిపోయింది, నేను కూడా వచ్చాను, మా వాళ్ళు కొద్దిగా మా వాళ్ళు అలవాటు చేస్తుంటే వాళ్ళని సర్దుకొని సర్ది చెప్పి పంపించేశాను. నేను వెళ్ళిపోయిన తర్వాత మళ్ళా వచ్చి ఎవడు రాయడు అని చెప్పి ఎవడో మాట్లాడుతుంటే ఏం జరుగుతుంది? ఎంతవరకైనా మేము కంట్రోల్ చేస్తాం, మేము వెళ్ళిపోయాము. ఎవరో మరి గొడవలు జరిగినాయి. దానికి అంటే మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఎవరైనా వాళ్ళు ఉప్పు కారం, నేనైతే ఉప్పు కారం తినలేదులే, అట్ట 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 అనిపిస్తుంది నాకు. ఏంది ఇది ప్రవర్తన? ఏంది రెచ్చగొడతారు ఏంటి? ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు, దూషిస్తారు. నా ఫ్యామిలీని టచ్ చేసావు జనార్దన్, గుర్తుపెట్టుకో, టైం వస్తుంది నాకు, గుర్తుపెట్టుకో. అదే కదా, 5 సంవత్సరాలు అధికారంలో ఉండి మేము ఒక్క విషయంలో కూడా ఎక్కడ గొడవ పడకుండా ఉంటే కావాలని ఎలక్షన్లో తీసుకొచ్చి పాంప్లెట్ ఇస్తుంటే ఇష్టం లేకపోతే పక్క మాకు వద్దండి, మేము ఓట్లు ఏమంటే చెప్పండి. ఏలు పెట్టి చూపించి బూతులు తిడితే నా కోడల్ని బూతులు తిడతారా? మేము చేతకాని వాళ్ళమా? ఏం న్యాయం ఇది? ఏం రాజకీయం లేకపోతే బతకలేమా? ఇన్ని నన్ను ఏం చేసినా కానీ నేను ఊరుకున్నా, నా ఫ్యామిలీని కూడా టచ్ చేస్తానంటే ఊరుకుంటావా? కానీ టైం వస్తుంది, ప్రజల బుద్ధి చెప్తారు. ప్రజలే ఉన్నారు నాకు, నేను ప్రజల మనిషిని. జనార్దన్ గుర్తుపెట్టుకో, నువ్వేదో అబద్ధాలు చెప్పి జనాల్ని మోసం చేసేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నావు. ఇది మంచి పద్ధతి కాదు. జరిగిన విషయం కరెక్ట్గా చెప్పు. ఇక్కడ ఉన్నటువంటి సమతానగర్ టీడీపీ కార్యకర్తలైనా కానీ ఎవరైనా అడగండి, జరిగిన విషయం చెప్తారు. సమతానగర్లో ఎవరైనా ఇక్కడ జరిగినటువంటి ఉన్న వాళ్ళందరినీ ఎవరినైనా అడగండి, ఏం జరిగింది అని అడిగితే కరెక్ట్గా చెప్తారు. మీ ప్రవర్తన ఏంది ఇది? మేమేమన్నా మా రెడ్డిస్ మొత్తం రెడ్డిస్ ఉన్న దగ్గర వస్తే తలుపు బూతులు జనార్దన్ బూతులు తిట్టి వాళ్ళ ఫ్యామిలీ తిరుగుతున్నారు, బూతులు తిట్టి చేశారా ఎక్కడన్నా? ఇది ఎక్కడ వాళ్ళ పిల్లలు తిరుగుతున్నారు, తిరగండి, హ్యాపీగా తిరగండి, ప్రజల్లో ఇది చేసుకోండి. ఇదేంది ఇది? ఈ రకంగా మళ్ళీ ఈ రకంగా మళ్ళీ అంటే నాకు డిపాజిట్ రాదని చెప్పి ఇటు చేశాను. ఏదో చూసా, నీ సంగతి చూసుకో. రేపు ఎలక్షన్స్లో ప్రజలు నా పక్కన ఉన్నారు, ఖచ్చితంగా ప్రజల అండతో నేను గెలుస్తాం. కానీ ఈ రకమైన నీచపు రాజకీయాలు చేస్తే మటుకి ఇంకా సహించమని కూడా తెలియజేసుకుంటాం.